అయినా సరే అని జింక తానే ఒంటరిగా పని మొదలుపెట్టింది. రోజురోజుకు చిన్నగా, నెమ్మదిగా చెట్ల కొమ్మలు, ఆకులు, విత్తనాలు తెచ్చిగూడును తయారు చేయసాగింది. ఇంతలో కుందేలు ఏం చేసిందంటే, ఉదయాన్నే లేచి అరగంట సూర్యుడిని చూస్తుంది. ఒక అరగంట తిన్నందుకు విశ్రాంతి, ఇంకొక గంట మడిపే చెట్టు కింద నిద్ర. ఒక్కరోజు గూడుకు సంబంధించిన పనిలో పాల్గొనలేదు. జింక ఏమాత్రం బాధపడలేదు. ఎందుకంటే అది శ్రమ ఫలితాన్ని నమ్మేది. కొన్ని వారాల తర్వాత గూడు పూర్తయింది. శుభ్రమైనదిగా, బలమైనదిగా, చల్లదనంతో నిండినదిగా ఉంది. ఇక వేచి ఉన్న మూడవ కాలం, వానాకాలం వచ్చేసింది. ఒకరాత్రి మేఘాలు గర్జించాయి. పెద్ద పెద్దవాన తుపానులు మొదలయ్యాయి. మెరుపులు మెరిపించాయి. వాన అరణ్యంలో వడిగా కురిసింది. చెట్ల కొమ్మలు ఊగుతున్నాయి, గాలులు ఊచలాడుతున్నాయి. జింక తన గూడు లోపల సురక్షితంగా, తడిసిపోకుండా, తినడానికి కొంతముందే సేకరించిన ఫలాలు ఉన్నాయి. కుందేలు బయట ఓ చెట్టు అడుగున తడిచిపోయింది. మొదట్లో అర్థం కాలేదు. ఓ, ఇది చిన్నవానే అనుకుంది. కాని కురుస్తూ కురుస్తూ శరీరం వణికిపోయింది. తినడానికి ఏమీ లేదు. తల దాచుకోడానికి ప్రదేశం లేదు. వాన మధ్యలో తడిసి ముద్దైన కుందేలు జింకగూడు వైపు పరుగెత్తింది. తలవంచి తలుపు తట్టింది. జింక.